మొత్తానికి మద్యం కుంభకోణం వ్యవహారానికి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సీనియర్ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. ఇక్కడ కీలకమైన అంశం, మొన్నటి వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు నన్ను అరెస్ట్ చేసుకోండి కావాలంటే ఇక్కడే ఉంటాను, కానీ ఆయన శ్రీలంక వెళ్ళిపోతుంటే ఎయిర్పోర్ట్లో ఆయన అరెస్ట్ చేశారట. ఆయన పారిపోతుండగా పట్టుకున్నారు అనేది ఒక వెర్షన్. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ వ్యవహారం, లిక్కర్ వ్యవహారంలో ఈయనే కర్త కర్మ క్రియగా వ్యవహరించారు. ఒకప్పుడు రాజకేశ్ రెడ్డి కర్త కర్మ క్రియ అన్నారు, తర్వాత మిథున్ రెడ్డి కర్త కర్మ క్రియ అన్నారు, తర్వాత మన ధనుంజయ రెడ్డి, తర్వాత ఆ మధ్యన కృష్ణమోహన్ రెడ్డి. అంటే ఎవరు అరెస్ట్ చేస్తే వాళ్లే కర్త కర్మ క్రియ. ఇప్పుడు ఈయన, రేపొద్దున నెక్స్ట్ ఎవరో. అయితే ఇక్కడ కీలకమైన అంశం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి A38 ఇందులో ఈయన అరెస్ట్ చేశారు. ముడుపుల సొమ్ము కలెక్షన్ పాయింట్లకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించారట. ఈయనతో పాటు ఈయన బాల్యమిత్రుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాల్యమిత్రుడు సన్నిహితుడు వెంకటేష్ నాయుడుని కూడా, ఆయన A34, ఆయన కూడా అరెస్ట్ చేశారట. వీరిద్దరూ బెంగళూరు నుంచి శ్రీలంకకు వెళ్ళిపోతున్నారట. విమానాశ్రయంలో ఇమిగ్రేషన్ అధికారులు వాళ్ళని అడ్డుకున్నారు. చెవిరెడ్డి అలాగే వెంకటేష్ నాయుడుపై లుక్అవుట్ సర్క్యులర్ ఉండడంతో వారిద్దరిని అక్కడే నిర్బంధించి ఆ సమాచారాన్ని సిట్ అధికారులకు తెలిపారు. సిట్ బృందాలు బెంగళూరు వెళ్ళి వారిద్దరిని అరెస్ట్ చేశాయి. వీరి అరెస్టుతో మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన నిందితుల సంఖ్య మొత్తం 9కి అయితే చేరింది.